సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మనం సీనియర్ కథా రచయిత శ్రీ కట్టా రాంబాబు గారి కలం నుంచి జాలువారిన అమ్మ చేతి బువ్వ కథల సంపుటి నుండి ముగ్గుబుట్టలు అనే కథ విందాం. ఈ కథ కూడా బహుమతి పొందిన కథ అండోయ్. ఈ కథ 14/5/2021 సహరి అంతర్జాల వారపత్రికలో ప్రచురితం. సలాది స్వామినాయుడు స్మారక ఉగాది కథల పోటీలలో తృతీయ బహుమతి పొందిన కథ ఇది. విందాం మరి. సీనియర్ కథా రచయిత శ్రీ కట్టా రాంబాబు గారు రచించిన ముగ్గుబుట్టలు కథ మీకోసం. ఒరే రాముడు! ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాను. ఇలా పిలిచేది మా రాజారావు ఒక్కడే. వెనక్కి తిరిగి చూశాను, ఎవరూ కనబడలేదు. చూసిన వెంటనే కనబడ్డానికి అది ట్రాఫిక్ లేని రోడ్డు కాదు, జనం లేని వీధి కాదు, రైల్వే స్టేషను. నేనున్న ప్లాట్ఫామ్ అంతా గోల గోలగా ఉంది. నలుదిక్కులా చూశాను, పిలిచిన వాళ్ళు కనబడతారేమోనని. అవతల ప్లాట్ఫారం మీద కూడా చూశాను. ఎవ్వరూ లేరు. ఎవరో ఎవరినో పలకరించుంటారులే అనుకుని ముందుకు అడుగేశాను. మళ్ళీ అదే పిలుపు. మళ్ళీ వెనక్కి తిరిగి చూశాను. ఎవరో ఇద్దరు వయసు మళ్ళిన దంపతులు చెరో ముగ్గుబుట్ట నెత్తిన పెట్టుకున్నట్లు తళ తళా మెరుస్తున్న తెల్లని జుట్టుతో నా వంక నవ్వుతూ చూస్తూ వస్తున్నారు. ఎవరబ్బా అనుకుంటూ ఆగాను. నేన్రా, గుర్తుపట్టలేదా అన్నాడతను నవ్వుతూ. నేను అయోమయంగా చూశాను. అన్నయ్య గారు మేమండి అందావిడ తను నవ్వుతూ. నేనేరా రాజారావుని అన్నాడు నా మిత్రుడు రాజారావు. నా ఆశ్చర్యానికి అంతే లేకుండా పోయింది. రాజారావు ఏంటి ఇలా ఉండడం ఏంటి? రాజారావు నా సహోద్యోగి. ఇద్దరం ఓ ఎయిడెడ్ కళాశాలలో లెక్చరర్లుగా 35 ఏళ్లు కలిసి పనిచేసి గత సంవత్సరమే రిటైర్ అయ్యి ఈ ఊళ్ళోనే సెటిల్ అయ్యాం. ఎప్పుడూ కలుస్తూనే ఉంటాం. ఓ 6 నెలల క్రితం రాజారావు వాడి భార్య లలిత వాళ్ళ అబ్బాయి దగ్గరికి బెంగళూరు వెళ్ళారు. అతను అక్కడ సాఫ్ట్వేర్ ఉద్యోగి. రాజారావు నేను 2 రోజులకోసారి ఫోన్లో మాట్లాడుకునేవాళ్ళం. 3 నెలల క్రితం బెంగళూరు నుంచి భార్యాభర్తలిద్దరూ ఊటీ వెళ్ళొచ్చామని చెప్పాడు. ఈరోజు బెంగళూరు నుంచి వస్తున్నాడనమాట. ఏమిట్రా ఈ వేషం, ఇలా తయారేమిటి ఇద్దరూ అని అడిగాను. అదో పెద్ద కథలేరా, ఇప్పుడే కదా ట్రైన్ దిగాం, సాయంకాలం ఇంటికి రా, ఏం జరిగిందో చెబుతాను. అవును, నువ్విక్కడేంటి, ఎక్కడికైనా వెళ్తున్నావా అని అడిగాడు. ఎక్కడికి వెళ్దాం లేదురా, మా బంధువు ఒక ఆయన వైజాగ్ నుంచి వస్తుంటే రిసీవ్ చేసుకుందామని వచ్చాను. ట్రైన్ వచ్చినట్టుంది, అనౌన్స్ చేస్తున్నారు. సరే సాయంత్రం కలుద్దాంలే అని చెప్పి అక్కడి నుంచి కదిలాను. రాజారావు నాకున్న స్నేహితుల్లో ముఖ్యుడు. చాలా మంచి వ్యక్తి, చాలా సరదాగా ఉంటాడు. ఎప్పుడు నీట్గా డ్రెస్ చేసుకుని చాలా చక్కగా తయారవుతాడు. ఎప్పుడు నల్లని చెరగని జుట్టుతో ఉంటాడు. 40 ఏళ్లప్పుడు నెత్తి మీద అక్కడక్కడా తెల్ల వెంట్రుకలు కనబడేసరికి బెంబేలెత్తిపోయాడు. అప్పుడు నేను సలహా ఇచ్చాను వాడికి, ఎందుకంత కంగారు, డై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అంతా చేసేది అదేగా, పూర్తిగా నెరిసాక వేసుకునే కంటే ఇప్పుడే మొదలు పెడితే అసలు జుట్టే నెరవలేదు అనుకుంటారు. ఇప్పుడు డైలు చాలా నేచురల్గా యాలకుల్లో పొటాషియం, కాల్షియం ఉంటున్నాయి మరి అని సలహా ఇచ్చాను. అప్పటి నుంచి వాడు వారం వారం డై చేసుకుంటూ వయసు కనపడకుండా ఉండడానికి నానా తంటాలు పడేవాడు.
రిటైర్ అయ్యే వరకు అలాగే ఉన్నాడు. అతనితో పాటు అతని భార్య కూడా డై చేసుకునేది. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి, వాళ్ళకి 60 ఏళ్ళు నిండినా 50 ఏళ్ళ వారిలాగే కనపడేవారు. వాళ్ళు వయసు చెబితే తప్ప ఎవ్వరూ నమ్మేవారు కాదు. ఆ రకంగా తమ ఫిజిక్ని మెయింటైన్ చేస్తుండేవారు. సాయంకాలం 6ంటికి రాజారావు ఇంటికి వెళ్ళాను. భార్యాభర్తలిద్దరూ టీవీ చూస్తున్నారు. వాళ్ళని ముగ్గుబట్టలతో చూస్తుంటే 60 ఏళ్ళు దాటిన వాళ్ళలా కనిపిస్తున్నారు. వాళ్ళ నిజం వయసు అదే కదా. మనం ఇలా కలిసి చాలా కాలమైందిరా అన్నాను రాజారావు భార్య అందిస్తున్న టీ కప్ అందుకుంటూ. నిజమేరా, మేం బెంగళూరు వెళ్లే ముందు కలిసాం, అప్పుడే 6 నెలలైపోయింది. అవును, మీ ముగ్గుబుట్టల కథ ఏమిటి అని అడిగాను. రాజారావు భార్య తను కప్పు తెచ్చుకుని కూర్చుంది. ముగ్గురం టీ తాగాం. అన్నయ్య గారు, మా ఊటీ ప్రయాణం భలే జరిగిందిలేండి, ఆ తర్వాతే మేము ఇలా తయారయ్యాం అందావిడ. ఏం జరిగిందో చెప్పరా అన్నాను రాజారావుతో. అదో పెద్ద అనుభవం రా, నా అభిమానాన్ని దెబ్బతీసే సంఘటన. అలాగే నేను బాగా అవమానం పడిన సంఘటన కూడా చెబుతాను విను. మేం ట్రైన్లో సెకండ్ ఏసీ బుక్ చేసుకున్నాం. అసలు మాతో పాటు మా అబ్బాయి కోడలు కూడా వద్దాం అనుకున్నారు. కానీ మా వాడికి సడన్గా ఆఫీసులో ఇన్స్పెక్షన్ ఉండడంతో వాడు డ్రాప్ అయిపోయాడు. దాంతో మా కోడలు కూడా మానేసింది. ఇంకా మేమిద్దరమే బయలుదేరాం. సర్వీసులో ఉండగా వెళ్ళాలనుకున్న ఊటీ ప్రయాణం ఎప్పటికైనా జరుగుతోంది అని ఆనందంగా బయలుదేరాం. కానీ దారిలో మేము ఎదుర్కొన్న సంఘటనల వల్ల మా ప్రయాణం అనుకున్నంత హ్యాపీగా జరగలేదురా అన్నాడు వాడు. అసలు ఏం జరిగిందిరా అని అడిగాను వాణ్ణి. అన్నయ్య గారిని అంత టెన్షన్ పెట్టకపోతే జరిగింది చెప్పొచ్చుగా. ఏం లేదన్నయ్య గారు, అదేమంత పెద్ద విషయం కాదు, ఈయన ఊరికే ఫీల్ అయిపోతున్నారు అంది వాడి భార్య లలిత. నిజమేరా, మీ చెల్లెలన్నట్టు బాధపడిపోయేంత గొప్ప సంఘటన కాదు గాని అప్పుడలా అనిపించింది. అబ్బబ్బబ్బబ్బా, చంపకుండా జరిగింది ఏమిటో చెప్పరా అంటూ విసుక్కున్నాను. ట్రైన్లో మేము పావుగంట ప్రయాణం చేసేసరికి ఓ కుర్ర టీటీఈ వచ్చాడు టికెట్లు చెక్ చేయడానికి. మా బెర్త్ నెంబర్లు అడిగాడు. చెప్పాను. ఐడీలు చూపించమన్నాడు. మా ఇద్దరి ఆధార్ కార్డులు చూపించాను. ఇవి మీ బెర్తులు కావండి, సీనియర్ సిటిజన్స్ కోటాలో రిజర్వ్ చేయించుకున్నవి, మీరు పొరపాటుగా ఇవి మీవనుకున్నారేమో అన్నాడు. లేదండి, ఇవి మావే. నా పేరు రాజారావు, నా భార్య పేరు లలిత కుమారి, చూడండి చార్ట్లో పేర్లుంటాయి అన్నాను. పేర్లున్నాయండి, రాజారావు 61, లలిత కుమారి 60 అని వయసు కూడా వేసి ఉన్నాయి. కానీ అవి మీవి అవ్వడానికి అవకాశం లేదే అన్నాడు మళ్ళీ. అదేమిటండి అలా అంటారు, ఆధార్ కార్డు చూడండి, పేర్లు వయసు అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. అప్పటికే మా ఎదురుగా కూర్చున్నవారు, సైడ్ బెర్తుల్లో ఉన్నవారు మా వంక వింతగా చూస్తున్నారు. నిజమేనండి, ఆధార్ కార్డులో ఉన్న పేర్లు వయసులు మా చార్టులో ఉన్న పేర్లు వయసులు కరెక్ట్గానే ఉన్నాయి. కానీ ఇవన్నీ మీవి కావని అంటున్నాను. మావి కాకపోవడం ఏమిటండి, అవి మావే అన్నాను. ఎలా అవుతాయండి, ఆధార్లో ఉన్న మీ ముఖాలు ఇప్పుడున్న మీ ముఖాలు ఒకేలా ఉన్నాయంటారా అన్నాడతను.
చూడండి టీటీఈ గారు, బుద్ధున్నవాడెవడు అనడండి ఆధార్ కార్డులో ఉన్న ముఖం ఒరిజినల్ మనిషి ముఖం ఒకేలా ఉంటాయని. పోనీ మీ ఆధార్ కార్డులో ఉన్నట్టుగా మీ ముఖం ఉందంటారా అడిగాను. అతను కంగారు పడి, అఫ్కోర్స్ మీరు చెప్పింది నిజమే అనుకోండి, కానీ మీ అసలు వయస్సులను దాచి టికెట్ల కలెక్షన్ల కోసం ఏజ్ ఎక్కువ వేయించుకుని కార్డు సంపాదించారు అని అనిపిస్తోంది అన్నాడతను. చూడండి, మాటలు జాగ్రత్తగా రానియ్యండి. మేమంత కక్కుర్తిపడి అలా మోసం చేయాల్సిన అవసరం మాకు లేదు, తెలిసిందా? ఈ ఐడీలు మీరు ప్రస్తుతం ఉన్న తీరు చూస్తుంటే నమ్మాలని అనిపించడం లేదు. మీరిద్దరూ 50 సంవత్సరాల కంటే తక్కువ వయసున్న వారిలా కనిపిస్తున్నారు. మీరేమో జీన్స్ ప్యాంట్ వేసుకున్నారు, చెక్స్ ఉన్న టీషర్ట్ టక్ చేసుకున్నారు. మీ జుట్టు మీసాలు నల్లగా నిగనిగలాడుతూ ఉన్నాయి. ఆవిడ చుడీదార్లో వయసు మళ్ళిన ఆవిడలా లేదు. ఇద్దరు మంచి నడు వయసులో ఉన్న వాళ్ళలా ఉన్నారు. కానీ సీనియర్ సిటిజన్స్ అంటే ఎలా నమ్మమంటారు? మీరు ఫైన్ కట్టాల్సి ఉంటుంది, ఎక్స్ట్రా అమౌంట్ పే చేయండి అన్నాడు. ఏం చెప్పాలో అర్థం కాలేదు. అయినా చెప్పాలి కదా. చూడండి టీటీఈ గారు, నిజంగా నా వయసు 61 సంవత్సరాలు, మా ఆవిడ వయసు 60 ఏళ్ళు. మా ఇద్దరికీ 40 ఏళ్ల వయసులో తల నెరవడంతో డై చేసుకోవడం అలవాటైపోయింది. రిటైర్ అయ్యాక కూడా కంటిన్యూ చేస్తున్నాం. మాకు మొదటి నుంచి వాకింగు, యోగా చేయడం అలవాటు. దానివల్ల కూడా మా వయసు అంతగా కనిపించదు. ఇంకా డ్రెస్సింగ్ అంటారా, ఇలా ప్రయాణాలప్పుడు నేను టీషర్టు, ఆవిడ చుడీదార్ వేసుకుంటాం. మా వయసు మాత్రం మేము టికెట్లు రిజర్వ్ చేయించుకున్నప్పుడు పొందుపరిచినవే. పోనీ మీకు నమ్మకం కలగపోతే నేను రిటైర్ అయినప్పుడు మా ఇద్దరికీ కలిపి ఇచ్చిన ఫ్యామిలీ ఐడి ఉంది, ఇది చూడండి అంటూ ఆ ఐడి చూపించాను. మొత్తం మీద ఆ టీటీఈని అలా కన్విన్స్ చేయాల్సి వచ్చింది. అప్పటికే మా వెనకాల ఉన్నవాళ్ళు డైరీ వేసుకుని ఈ వయసుని కనపడకుండా ఈ వయసులో ఏం సాధిద్దాం అనుకుంటున్నారో అంటూ వ్యంగ్యంగా మాట్లాడుకోవడం వినిపించింది. వెళ్ళేటప్పుడే కాదు, వచ్చేటప్పుడు కూడా మరో టీటీఈ కూడా ఇలాగే గొడవ చేశాడు. దాంతో మాకు బాగా విరక్తి కలిగి ఇంకా డై చేసుకోకూడదు అని నిర్ణయించుకుని మానేశాం. అంతే, మా తలలు ఇలా ముగ్గుబుట్టలైపోయాయి. నాకు ఇప్పుడు అనిపిస్తోంది, ఇంకా డైలు, టీషర్ట్లు, జీన్సు వేసుకుని తిరగడం ఎందుకు, ఏ వయసులో ఎలా ఉండాలో అలా ఉంటే బాగుంటుందని అంటూ ముగ్గుబుట్టల కథ వినిపించాడు. దాంతో నాకు నవ్వాగలేదు. <laughs> నాతో పాటు వాళ్ళు నవ్వేశారు. సమాప్తం. ఇంతవరకు మీరు సీనియర్ కథా రచయిత శ్రీ కట్టా రాంబాబు గారు రచించిన ముగ్గుబుట్టలు అనే కథ విన్నారు. ఈ కథ వారి కలం నుంచి జాలువారిన అమ్మ చేతి బువ్వ కథల సంపుటి నుండి స్వీకరించబడింది. ఈ కథ 14/5/2021 సహరి అంతర్జాల వారపత్రికలో ప్రచురితం అయింది. సలాది స్వామినాయుడు స్మారక ఉగాది కథల పోటీలో తృతీయ బహుమతి పొందిన కథ. ఇలాంటి అనుభవాలు మనలో ఎంతో మందికి జరుగుతూ ఉంటాయి. రచయిత కథలో చెప్పినట్లుగా 10 మందిలో మనం అవమానపడే కంటే ఏ వయసులో వాళ్ళు ఆ వయసులో ఉండే విధంగా ఉంటే మంచిది కదా. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మీ మిత్రులకు, బంధువులకు అందరికీ షేర్ చేయండి. ఈ కథ గురించి మీ చక్కని అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచండి. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.